దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట సామెతలు 23వ అధ్యాయము 29వ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. ఎవరికి శ్రమ, ఎవరికి దుఃఖము, ఎవరికి జగడములు, ఎవరికి చింత, ఎవరికి హేతువు లేని గాయములు, ఎవరికి మంద దృష్టి. దేవుని బిడ్డలారా, ఎవరికి జగడములు, ఎవరికి చింత? చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా ఇక్కడ. సామెతలు 13వ అధ్యాయము 10వ వచనము, గర్వము వలన జగడమే పుట్టును, ఆలోచన వినువానికి జ్ఞానము కలుగును. అవును దేవుని బిడ్డలారా, ఎవరికి జగడములు అంటే గర్వము ఎవరిలోనైతే ఉంటుందో వారు మాటకి లోబడిన వారిగా ఉంటూ ఉన్నారు. నాకు అన్నీ తెలుసు, మీరెవరు నాకు చెప్పాల్సిన అవసరము లేదు అని చెప్పేసి అని వారు విర్రవీగుతూ ఉంటారు. దేవుని బిడ్డలారా, వినయం అనేది వారిలో ఉండదు. మాట విందాము, మాటకి లోబడదాము, ఏం చెప్తారో విని దాని ప్రకారం జీవిద్దాము అనేటటువంటి పద్ధతి లేకుండా నాకు అన్నీ తెలుసు, నాకెవ్వరు చెప్పాల్సిన అవసరం లేదనే గర్వము వారిలో ఉండడం వల్ల జగడములే పుడుతూ ఉంటున్నాయి దేవుని బిడ్డలారా. దాని ద్వారా శ్రమ కలుగుతూ ఉంది, దాని ద్వారా దుఃఖమే కలుగుతూ ఉంది, దాని ద్వారా చింత కలుగుతూ ఉంది దేవుని బిడ్డలారా. అందుకనే దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట, ఆలోచన వినువానికి జ్ఞానము కలుగును. ఏ ఆలోచన అయితే నీకు చెప్తున్నారో ఇతరులు, లేక దేవుని యొక్క మాటలు నీకు వినిపింపబడుతున్నాయి కావచ్చు, సేవకులు మాట్లాడుతున్నారు కావచ్చు, వయసులో పెద్దవారు మాట్లాడుతున్నారు కావచ్చు, ఆలోచన వినువానికి జ్ఞానము కలుగును. ఆ యొక్క జ్ఞానము వలన ఎలా మాట్లాడాలి, ఎలా జీవించాలి, ఎలా ప్రవర్తించాలి అనేది నీకు తెలిసి ఉంటుంది కనుక నువ్వు జగడములకి దూరముగా ఉంటావు. దేవుని బిడ్డలారా, నీ ఇంటిలో అల్లరి అనేదే ఉండదు. నీ దేవుడు అల్లరికి కర్త కాదు. అందుకే ఆయన మాట్లాడుతున్నాడు, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నువ్వు నడవక, అపహాసకులు కూర్చుండు చోట నువ్వు కూర్చుండక, వారి మధ్యలో నిలబడి వారి మార్గంలో నడుస్తూ వారి మధ్యలో నువ్వు ఉంటూ ఉన్నావు కాబట్టే నీలో గర్వము నిండిపోయి ఉంటుంది. ఆ గర్వము ఏంటంటే నాకు అన్నీ తెలుసు అనేటటువంటి అపోహలో మీరు ఉండి జగడమునకు అది దారి తీస్తుంది దేవుని బిడ్డలారా. అందుకే దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట ఈరోజు సామెతలు 26వ అధ్యాయము 20వ వచనములో, కట్టెలు లేని ఎడల అగ్ని ఆరిపోవును, కొండెగాడు లేని ఎడల జగడము చల్లారును. అవును దేవుని బిడ్డలారా, ఇరువురు మధ్యలో మూడో వ్యక్తి కొండెములు చెప్పువాడుగా ఉన్నవాడైతే జగడమే పుడుతూ ఉంది. అదే జగడము ఆ మూడో వ్యక్తి లేకుండా మీ ఇరువురు ఐక్యత కలిగి సమాధానము కలిగి ఉన్నట్లయితే జగడములు చల్లారుతూ ఉంటాయి దేవుని బిడ్డలారా. అవును కదా, కట్టెలు లేని ఎడల అగ్ని ఏమైపోతుంది? ఆరిపోతూ ఉంది. మూడో వ్యక్తి మాట మీరు వినకుండా ఉండడం వలన జగడము అనేది రాకుండా పోతుంది. ఈరోజు కుటుంబంలో జగడములు ఉంటూ ఉన్నాయి. వాక్యం సెలవిస్తుంది, ఎక్కడ చూచినను జగడములు కలహములు రేగుచున్నవి. కారణం మూడో వ్యక్తి ప్రవేశించడము వలన. ఆలోచన వినువానికి జ్ఞానము లేదు గనక, వినువానికి జ్ఞానం కలుగుతుంది కానీ ఆలోచన వినని వారికి జ్ఞానము లేదు గనక, ఆ జ్ఞానము లేనటువంటి ఆ యొక్క స్థితిలో కుటుంబములో జగడములే, శ్రమలే, ఐక్యత లేదు, సమాధానము లేదు, చింతతో కూడినటువంటివి, దుఃఖముతో మనోదుఖముతో ఒకరికొకరు ఏమి చెప్పుకోలేక ఒంటరిగా బాధపడుతున్నటువంటి స్థితే కలుగుతూ ఉంది దేవుని బిడ్డలారా. కానీ దేవుని యొక్క వాక్యం ఈరోజు నీతో మాట్లాడుతూ ఉంది. ఏది కొదవగా ఉందో నీవు ఆయనని అడుగు దేవుని బిడ్డలారా. నీకు జ్ఞానము కొదవగా ఉందా? ఆయనని అడుగు, ఆయన నీకు జ్ఞానం ఇస్తాడు. ఎలా మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా నడుచుకోవాలో, ఎవరితో ఎలా ఉండాలో ఆయన జ్ఞానము, ఆయన వాక్యము నీకు తెలియజేస్తూ నేర్పిస్తూ ఉంది దేవుని బిడ్డలారా. ఆయన ఆలోచనకర్త. ఏ మార్గంలో నీవు వెళ్ళాలో, ఏ మార్గంలో నువ్వు వెళ్ళకూడదో, ఏ మాట వినాలో, ఏ మాట వినకూడదో ఆయన స్వరము వెనక నుండి నీకు వినిపింపజేస్తూ ఉంటాడు. ఆయన ఆలోచన నీకు కలిగింపజేస్తాడు దేవుని బిడ్డలారా. అందుకే ఆయన మాట్లాడుతున్నటువంటి ఈ మాట తీతుకు రాసినటువంటి 3వ అధ్యాయము 2వ వచనములో, అధిపతులకును అధికారులకును లోబడి విధేయులుగా ఉండవలననియు, ప్రతి సత్కార్యము చేయుటకు సిద్ధపడి ఉండవలననియు, మనుషులందరి ఎడల సంపూర్ణమైన సాత్వికమును కనపరచుచు ఎవరిని దూషింపక జగడమాడని వారును శాంతులనై ఉండవలననియు వారికి జ్ఞాపకము చేయుము. ఈరోజు దేవుడు మీకు జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట, ప్రతి సత్కార్యము చేయుటకు, ప్రతి ఒక్క మంచి కార్యము చేయుటకు సిద్ధపడి ఉండవలెను. మనుషులందరి ఎడల సంపూర్ణమైనటువంటి సాత్వికమును కనపరచుచు ఎవరిని కూడా దూషింపక జగడమాడని వారిని శాంతులనై ఉండవలనని వారికి జ్ఞాపకం చేయమంటున్నాడు. ఈరోజు దేవుడు నువ్వే స్థితిలో ఉన్నావో, నీ కుటుంబం ఎలా ఉందో దేవుని బిడ్డలారా, దేవుడు మీకు జ్ఞాపకం చేయమంటున్నాడు. వినయము కలిగి సాత్వికము కలిగి సంపూర్ణమైనటువంటి దేవుని మాటకి నువ్వు లోబడి ఉన్నట్లయితే నీ కుటుంబంలో జగడం అనేది ఉండదు దేవుని బిడ్డలారా.
నీ కుటుంబంలో భేదములు అనేవి ఉండవు. నీ కుటుంబంలో విడిపోవడం అనేది ఉండదు. నీ కుటుంబంలో చింత ఉండదు. నీ కుటుంబంలో దుఃఖము అనేది ఉండదు. నీ కుటుంబంలో శ్రమ అనేది ఉండదు దేవుని బిడ్డలారా. అలాగున లేని వారికే జగడములు. దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్నట్లయితే ఆ కుటుంబం కట్టబడుతూ ఉంది దేవుని బిడ్డలారా. ఎందుకంటే ఆయన నీలో ఉన్నాడు గనక, నీతో ఉన్నాడు గనక ఆ కుటుంబము ఎప్పటికీ కూడా కట్టబడేదిగా ఉంటుంది కానీ కూల్చబడేదిగా, విడగొట్టబడేదిగా ఉండదు దేవుని బిడ్డలారా. నాశనమునకు ముందు గర్వము నడుచును. నీ జీవితము, నీ కుటుంబము నీకున్న గర్వము ద్వారా నువ్వు పాడు చేసుకోవద్దు దేవుని బిడ్డలారా. ఎందుకంటే గర్వము వలన ఏం పుడుతూ ఉన్నాయి? జగడములు పుడుతూ ఉన్నాయి. కాబట్టి నీకు నీవు తగ్గించుకున్నట్లయితే నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు హెచ్చింపజేస్తాడు దేవుని బిడ్డలారా. అలాగునే నీవు ఉండాలని చెప్పేసి అని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. తొందరపడకుండా ఆలోచన వినువారికి జ్ఞానము కలుగును గనక నువ్వు జ్ఞానము కలిగినటువంటి వ్యక్తిగా, జ్ఞానము కలిగినటువంటి యొక్క స్త్రీగా, పురుషుడిగా, యవనుడిగా, యవనస్తురాలుగా మీరున్నట్లయితే మీ ఇల్లును మీరు కట్టుకుంటారు దేవుని బిడ్డలారా. మీ ఇల్లును మీరు కట్టుకోవాలంటే దేవుని జ్ఞానమును మీరు పొందుకోవాలి. అది మీరు దేవుని దగ్గర అడగండి. దేవుడు చెప్పే మాటల్ని మీరు జ్ఞాపకం చేసుకున్నట్లయితే దేవుడు మీ కుటుంబంలో జగడమును మానిపివేసి సమాధానమును, సంతోషమును అనుగ్రహింపజేసి మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.